ఫెస్టివల్స్ అన్నా లేదా అమ్మవారికి పెట్టుకోవాలనుకున్నా కూడా ఫస్ట్ మనం చేసే ప్రసాదం బెల్లం పొంగలి. సో, ఈ బెల్లం పొంగలి నోట్లో అలా వేసుకోగానే కరిగిపోయి ఫుల్ నెయ్యి అంతా ఉండి చాలా బావుంటుందనమాట. నేను స్వీట్‌లో తినేది అంటే ఈ బెల్లం పొంగలి కూడా కొంచెం పర్లేదు తింటాను. అంటే నేను కొంచెం స్వీట్ తక్కువ వేసి చేసుకుంటాననమాట. ఇది ఎలా చేయాలో చూసేద్దాం. అందుకోసం ఫస్ట్ ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ పెసరపప్పు అనమాట. 2 ఈక్వల్ రేషియోలో ఉండాలి. దాన్ని కడిగేసి ఒక అరగంట సేపు నానబెట్టి పక్కన పెట్టాలి. ఇప్పుడు జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్షని కూడా నెయ్యిలో వేయించి పక్కన పెట్టుకోండి. మనం నానబెట్టుకున్న బియ్యము, పెసరపప్పుని ఈ విధంగా స్టవ్‌లో పెట్టి బాగా ఉడకనివ్వాలన్నమాట. సో, ఒక గ్లాస్ పప్పు అండ్ ఒక గ్లాసు బియ్యం 2 కలిపి 2 గ్లాసులు కదా! దానికి 6 గ్లాసుల వరకు నీళ్లు పోసి ఉడకబెట్టాలన్నమాట. ఆ అన్నం ఉడికేలోగా మనం ఈ విధంగా ఒక పెద్ద గడ్డ బెల్లాన్ని పొడి పొడిగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. మిడిల్‌లో అన్నం ఉడికిందా లేదా అని చెప్పేసి మిక్స్ చేసి చూస్తూ ఉండాలన్నమాట. సో, అన్నం ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఆ స్టేజ్‌లో ఈ విధంగా కాంచి చల్లార్చిన పాలు ఒక హాఫ్ గ్లాస్ పోయండి. పాలు ఎక్కువ పోసినా కూడా బావుంటుంది టేస్ట్. సో, మీ టేస్ట్‌కి తగ్గట్టు పాలు పోసుకోవచ్చు. పాలు పోసిన తర్వాత మంట సిమ్‌లో పెట్టేసి కలపాలన్నమాట. అన్నం అనేది చాలా మెత్తగా ఉడికిపోవాలి. ఎక్కువ కలపెట్టే కొద్దీ బాగా మెత్తగా ఉడుకుతుంది. బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం పొడి చేసుకున్న బెల్లం ఉంది కదా! ఆ బెల్లాన్ని వేసేసి 5 నిమిషాలు అలాగే వదిలేసేయండి. బెల్లం కరుగుతుందన్నమాట అది ఉడికి. 5 నిమిషాల తర్వాత గరిటెతో బాగా కలిపేసి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఒక యాలక్కాయని బాగా దంచి ఆ పొడిని వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఆ బెల్లము అన్నంలోకంతా దిగాలన్నమాట. సో, ఈ హోల్ ప్రాసెస్ అంతా కూడా సిమ్‌లోనే చేయాలి. సో, పొంగల్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. దించే ముందర మనం కట్ చేసుకున్నట్టు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా! జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్ష అది వేసి మనకు కావాల్సినంత నెయ్యి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో, ఒక 5 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా దేవునికి ప్రసాదంగా సమర్పించి తర్వాత మనం చేసుకొని తినొచ్చు. చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ఎలా ఉందో కమెంట్ చేయండి.